దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. గురువెరుగని శిష్యుడు. అసలు గురువెరుగని శిష్యుడు ఉంటాడా? తన శిష్యులను గురించి గురువుగారికి తెలియదా? ఖచ్చితంగా తెలుసు. ఈ విషయాన్ని వివరించటానికి జరిగిన ఒక సంఘటనను మీకు వివరించాలని ఆశపడుతున్నాను. మోనికా అనే పేరుగల ఒక సంగీతపు ఉపాధ్యాయురాలు తన దగ్గరకొచ్చే చిన్నపిల్లలకి సంగీతాన్ని నేర్పిస్తూ మరొక ప్రక్క ఆమె సంగీత కచేరీలను నిర్వహిస్తూ ఉండేది. ఈ విధంగా ఆమె జీవనోపాధి పొందుతూ ఉండేది. అయితే ఆమె ఎన్ని కచేరీలు చేసినా ప్రజాదరణ పొందలేదు. ప్రజాదరణ కొరకు ఆమె ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమె ప్రజాదరణ పొందకపోవటం వల్ల ఆమెకొచ్చే ఆదాయం ఆమెకు సరిపోయేది కాదు. కనుక ఆమె బాగా ఆలోచించి ప్రజాదరణ కొరకు ఆ కాలంలో ఆ ప్రాంతములో ఒక ప్రసిద్ధ సంగీత విద్వాంసుడు, పియానో వాయించుటలో నిపుణుడైన ఫ్రాంజ్ లిడ్జి గారి యొక్క శిష్యురాలుగా ప్రకటించుకున్నది. ఆయన శిష్యురాలుగా ప్రకటించుకుంటే ఆయన శిష్యురాలనని అనేక ప్రజలు వచ్చి తన కచేరీలో తన యొక్క సంగీతాన్ని వింటారని ఆమె అనుకున్నది. సరే, ఇప్పుడు ఒక పెద్ద హోటల్లో ఫ్రాంజ్ గారి శిష్యురాలుగా ఆమె చెప్పుకొని ఒక కచేరీ నిర్వహణ కొరకు ప్రకటన చేసింది. ఆ కచేరీ నిర్వహించే రోజు వచ్చింది. సరిగ్గా అదే రోజున ఫ్రాంజ్ లిడ్జ్ గారు ఆ హోటల్లోనే దిగారు. ఆ విషయం తెలుసుకున్న మోనిక చాలా భయభ్రాంతులయ్యింది. ఎందుకంటే ఆయన దగ్గర శిష్యత్వం చేయలేదు, ఆయన దగ్గర ఏమీ నేర్చుకోలేదు. కానీ ఆయన శిష్యురాలునని ప్రకటించుకోవడంతో విషయం ఆయనకు తెలిస్తే ఏమవుతుందో అని భయంతో వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి విషయమంతా చెప్పి క్షమాపణ అడిగింది. ఈమె యొక్క దీనస్థితిని విన్నటువంటి లిడ్జి గారు ఆయన చలించిపోయి ఆమెను క్షమించేశాడు. క్షమించటమే కాదు, ఆమెను దగ్గర కూర్చోబెట్టుకొని ఆమె కచేరీకి సంబంధించినటువంటి పాటలను పియానోపై వాయించమన్నారు. ఆమె వాయిస్తూ పాడుతూ ఉండగా ఆమె సంగీతాన్ని లిడ్జి గారు విని ఆమె యొక్క పొరపాట్లను సరిచేశారు. ఆమె కూడా తన పొరపాట్లను సరిచేసుకుంది. ఆమె పాటల్లో కొన్నింటిని ఆయన మెచ్చుకున్నారు కూడాను. ఇలా కొంత సమయం గడిచేసరికి లిడ్జి గారు అన్నారు, అమ్మా, ఈసారి నీవు నా శిష్యురాలు అని సగర్వంగా చెప్పుకో, అంతేకాదు నీ సంగీత కచేరీని నేనే స్వయంగా నిర్వహిస్తాను అని చెప్పి ఆ సంగీత కచేరీలో ఆయన కూడా పాల్గొన్నాడు. ప్రియులారా, ఈ ఉదంతాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, రక్షణ అనుభవం లేని అనేక మంది క్రైస్తవులమని చెప్పుకుంటున్నారు. క్రీస్తును ఎరుగకపోయినా క్రీస్తు పేరు పెట్టుకొని చలామణి అవుతున్నారు. ఈరోజు చాలామంది చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకున్నట్టు క్రీస్తు పేరు చెప్పుకొని డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు. నకిలీ క్రైస్తవులుగా కొనసాగుతూ ఉన్నారు. ప్రియులారా, ఈ దినాల్లోనే కాదండి, బైబిల్లో కూడా దేవుణ్ణి ఎరుగని వారు యాజకులుగా ఉన్నట్లు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం పన్నెండో వచనాన్ని నేను చదువుతున్నాను. ఏలి కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులుగా ఉండిరి అని ఉంది. దుర్మార్గులుగా ఉండినటువంటి ఏలి కుమారులు యెహోవాను ఎరుగని వారు. అయితే అలాంటి వ్యక్తులు మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం మూడో వచనంలో వారు యెహోవాకు యాజకులుగా ఉన్నారంట. ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులకు హోప్ని ఫినెహాసులు యెహోవాకు యాజకులుగా ఉండిరి. పిల్లరా, ఈ మాటలు వింటున్న మనం యేసును ఎరుగుదము అని మనం భావిస్తున్నాం. అలాగే మనము యేసు చేత ఎరుగబడిన వారమా? నహూము గ్రంథం మొదటి అధ్యాయం ఏడో వచనంలో బైబిల్ గ్రంథము ఇలాగు తెలియచేస్తూ ఉంది. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయుంచు వారిని ఆయన ఎరుగును. ఆయన యందు విశ్వాసముంచే ప్రతి ఒక్కరూ ఆయన చేత ఎరుగబడినవారు. అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాసిన ఉత్తరంలో నాలుగు అధ్యాయం ఎనిమిదో వచనంలో ఇలాగ చెప్తాడు. ఆ కాలమందైతే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని, తొమ్మిదో వచనం, ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు. కనుక దేవుని చేత ఎరుగబడిన వారుముగా ఉండాలి అంటే దానికి ఒకే ఒక్క క్వాలిఫికేషన్, ఆయన యందు విశ్వాసం ఉంచటమే. గనుక ఈ వాక్యం వింటున్న మీరు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను సేవిస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆయన చేత ఎరుగబడిన వారుగా ఉంటారు. అప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదాలకు అర్హులుగా ఉంటారు. అటువంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు ఎంతోమంది గురువెరుగని శిష్యులుగా ఉంటున్నారు. అలా ఉండకుండా ప్రభువా, మేము నీ యందు విశ్వాసం ఉంచి నిన్ను సేవిస్తూ నీ చేత ఎరుగబడిన వారముగా ఉండే కృపా భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.